ప్రకాశం జిల్లా చీమకుర్తిలో జననేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా స్థానిక క్రిస్టియన్స్ పాలెం నందు చీమకుర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ విద్యుత్ ప్రభను నెలకొల్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఏఎంసీ చైర్మన్ మరియు అద్దంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు మారం వెంకారెడ్డి పాల్గొన్నారు.
ముందుగా జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి రాబోయే ఎలక్షన్లో మరలా ముఖ్యమంత్రిగా గెలుపొంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తారని కార్యకర్తలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చీమకుర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకి డబ్బు లేకపోతే ఆరోగ్యం దెబ్బతిన్నా కూడా ఎంత ఖర్చైనా చూడాలనే ఉద్దేశంతో ఈ వారంలోనే ఒక వారం క్రితమే ప్రకటించాడు. 25 లక్షల వరకు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 25 లక్షలు ప్రకటించడం జరిగింది. ఎవరికైనా ఏదైనా జబ్బు వస్తే 25 లక్షలు అయినా సరే ప్రభుత్వమే భరాయించే విధంగా ఒక బృహత్తరమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రవేశపెడితే దాన్ని కొనసాగించే దానికి మన ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు, అంతకు మించి అన్నట్టుగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని మన పాటిబండ్ల గంగయ్య గారు ఈ దాదాపు 15 ఏళ్ల నుంచి ఇక్కడ ప్రభను ఏర్పాటు చేస్తున్నారు. ఎన్ని కష్ట నష్టాలకైనా నిలబడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నాడు.